Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటీమణి KR విజయ గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి దైవనాయకి, దక్షిణ భారత నటి, పున్నాగై అరసి అని పిలిచేవాళ్ళు. అంటే పున్నాగ పూల వంటి నవ్వు కలది అని బిరుదు. మొత్తం ఐదు వందల సినిమాల దాకా నటించారు. అరవై ఏళ్ల సినీ కెరీర్. ముప్పై నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తిరువనంతపురం కేరళలో జన్మించారు. తల్లి కళ్యాణి కేరళకు చెందినవారు. తండ్రి రామచంద్రన్ ఆంధ్రప్రదేశ్ చెందిన చిత్తూరు ప్రాంతానికి చెందినవారు. తమిళనాడు పళనిలో బాల్యం గడిచింది. చిన్నప్పటి నుంచి రంగస్థలంలో నాట్య ప్రదర్శనలు ఇచ్చేవారు. KR విజయ తండ్రి ఎంఆర్ రాధా గారి డ్రామా కంపెనీలో పనిచేస్తూ సినిమాల్లో నటించాలని, పేరు తెచ్చుకోవాలని కలలు కనేవారు. KR విజయ నాట్య ప్రదర్శనలు టీవీలో ప్రసారమయ్యేవి. అలా మద్రాసులో జరిగిన టీవీ కార్యక్రమంలో చూసిన నటులు జెమినీ గణేశన్ ఆమె నటనకు ముగ్ధుడై సినీతార అయ్యేందుకు మంచి అవకాశాలు ఉన్నాయని ప్రోత్సహించారు. అలా KR విజయ గారు కెఎస్ గోపాలకృష్ణన్ గారి దర్శకత్వంలో కర్పగం అనే సినిమాలో సినీ రంగ ప్రవేశం చేశారు. అది ఒక తమిళ సినిమా. ఆ సినిమాలో హీరోగా కూడా జెమినీ గణేశన్ గారే నటించారు. అలా KR విజయ గారికి సినీ రంగ ప్రవేశం జరిగింది. KR విజయ గారికి ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. KR Savitri, KR Vatsala. వారు కూడా నటీమణులే. వాళ్ళు తమిళంలో, మలయాళం సినిమాల్లో ఎక్కువగా నటించారు. KR Savitri గారి కూతుళ్ళు రాగసుధ, అనూష కూడా నటీమణులే. అనూష మన తెలుగు సినిమాల్లో నటించింది. ఈమె సోదరి కుమార్తె అనూష హీరోయిన్గా మన తెలుగు సినిమాల్లో రాజేంద్ర ప్రసాద్ పక్కన గోల్మాల్ గోవిందం, ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీసులో నటించింది. KR విజయ గారు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో నటించారు. మొదట హీరోయిన్గా వచ్చారు. తర్వాత తల్లి పాత్రలో నటించారు. జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాల్లో నటించారు. అమ్మవారు పాత్రలతో ప్రసిద్ధి చెందారు. చాలా సినిమాల్లో అమ్మవారి పాత్రలు ధరించారు. అమ్మవారి పాత్ర అంటే KR విజయ గారే గుర్తుకొస్తారు. చాలా సినిమాల్లో మంచి పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఇప్పటిదాకా నటిస్తూనే ఉన్నారు. దాదాపు ఇరవై ఐదు టీవీ సీరియల్స్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో వేలాయుధం గారిని వివాహం చేసుకున్నారు. ఆయన ప్రముఖ బిజినెస్ మ్యాను మరియు సినీ నిర్మాత కూడా. రెండు వేల పదహారులో వీరు మరణించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో హేమలత అనే కూతురు పుట్టింది. వీరికి ఒక్కగానొక్క కూతురు. వీరి తండ్రి ఆర్మీలో పనిచేశారు. తల్లి హౌస్ వైఫ్. మొత్తం ఐదుగురు సంతానం. KR విజయ గారి ఇంటికి పెద్ద. మొత్తం నలుగురు చెల్లెళ్ళు: వత్సల, సావిత్రి, శశికళ, రాధ. తమ్ముడు వచ్చి నారాయణన్, ఒకే ఒక్క తమ్ముడు. తండ్రి ఆర్మీలో రిటైర్ అయిన తర్వాత ఎంఆర్ రాధా గారి కంపెనీ గ్రూప్లో నటించేవారు. తొలిగా ఒక సొంత ఏరోప్లేన్ ఉన్న నటీమణి KR విజయ గారే. అప్పట్లోనే వారికి ఉండేది. భర్త Velayudham C E O C E O of Sudarshan trading company మరియు సినీ నిర్మాత కూడా. తన మొదటి సినిమాకు వందవ సినిమాకు కెఎస్ గోపాలకృష్ణ గారే దర్శకత్వం వహించడం విశేషం. పలు టీవీ సీరియల్స్లో కూడా నటించారు. వాటిలో రాజరాజేశ్వరి, కుటుంబం మొదలగునవి. ఐదు వందల సినిమాల్లో నటించారు. రెండు వేల పదకొండులో బాపుగారి దర్శకత్వంలో శ్రీరామరాజ్యంలో కౌసల్యాదేవి పాత్ర వేశారు. తెలుగులో మొదటి సినిమా వచ్చి శ్రీకృష్ణ పాండవీయం. మనకు చివరిగా తెలుగులో కనిపించిన చిత్రం వచ్చి శ్రీరామరాజ్యం. పలు టీవీ సీరియల్స్ తెలుగు, తమిళ, మలయాళంలో దాదాపు ఇరవై ఐదు సీరియల్స్లో నటించారు. ఇంకా నటిస్తూనే ఉన్నారు. మన తెలుగులో జెమినీ టీవీలో వచ్చిన ఊర్వశి సీరియల్లో కనిపించారు. రెండు వేల తొమ్మిదిలో గౌరవ డాక్టరేట్ లభించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నంది అవార్డు సూత్రధారు సినిమా గాను లభించింది. రెండు తమిళనాడు స్టేట్ ఫిలిం అవార్డ్స్, రెండు ఫిలింఫేర్ అవార్డ్స్, రెండు వేల నాలుగులో life time achievement Filmfare వారిది లభించింది. రెండు Kerala state awards, T T V awards కూడా లభించాయి. మన తెలుగులో N T R, A N R, super star Krishna, Sobhan Babu, Krishnamraju, Harnath గారు మొదలగు హీరోలందరూ సరసన నటించారు. సెకండ్ జనరేషన్, థర్డ్ జనరేషన్తో కూడా కలిసి నటించిన ఘనత KR విజయ గారిదే. ఏఎన్ఆర్ గారితో సిపాయి చిన్నయ్యలో నటించారు. మొత్తం ఏఎన్ఆర్ గారితో ఆరు సినిమాల్లో కనిపించారు. నాగార్జునతో మజ్నులో తల్లిగా నటించారు. హండ్రెడ్ పర్సెంట్ లవ్ నాగచైతన్య సినిమాలో బామ్మగా నాగ నాగచైతన్యకి కనిపిస్తారు. తన కూతురు హేమలతకి ఇద్దరు బాబులు. ఇప్పుడు వారితోనే కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు. ఏదైనా పురాతన దేవాలయాలు కనిపిస్తే వాటి మర మరమ్మతులకు చందాలు ఇస్తారు. వీరికి ఉన్న చాలా ప్రాపర్టీస్ని ఇప్పుడు వీరి అమ్మాయి హేమలతనే చూసుకుంటుంది. తను మంచి ఫోటోగ్రాఫర్ కూడా. KR విజయ గారు నటించిన సినిమాలు వచ్చి మొదటి సినిమా కర్పగం పంతొమ్మిది వందల అరవై మూడులో తమిళ సినిమా అది. తర్వాత సర్వర్ సుందరం, శ్రీకృష్ణ పాండవీయం, సరస్వతి శపథం, పరమానందయ్య శిష్యుల కథ, కాలచక్రం, మాయామందిరం, ప్రేమ కథ, ఏకవీర, భలే పాప, తిండిపోతు రాముడు, శ్రీ వినాయక విజయం, శ్రీ దత్త దర్శనం, విశ్వనాథ నాయకుడు, జగన్మాత, మజ్ను, యోగి వేమన, సూత్రధారులు, మా ఇంటి కృష్ణుడు, ఇద్దరు ఇద్దరే, అన్నతమ్ముడు, భైరవ ద్వీపం, నాయకుడు, Chandramukhi, Chukkallo Chandrudu, hundred percent love, Sri Rama Rajyam మొదలగు సినిమాల్లో నటించారు. వీరి ఏరోప్లేన్ని వీరి భర్త గారే డ్రైవ్ చేసేవాళ్ళు పైలట్గా. తనకి భయమేసి ఫైవ్ ఇయర్స్ తర్వాత అది వద్దని అమ్మించేశానని ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. KR విజయ గారి ఇంటర్వ్యూస్ మీరు ఈ మధ్య యూట్యూబ్లో ఉన్నాయండి, మీకు చూడాలనిపిస్తే వాటిలో చూడండి. వీరి అమ్మాయి మనవాళ్లతో కాలక్షేపం చేస్తున్నారు. వీరి అమ్మాయి KR విజయ గారు వారి అమ్మాయి దగ్గరే ఉంటారు. చెన్నైలో స్థిరపడ్డారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నా వీడియో నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel. N T R గారితో నటించారు, బాలకృష్ణతో కూడా నటించారు. బాలకృష్ణతో భైరవ ద్వీపంలో తల్లి పాత్ర వేశారు. అదే ఎన్టీఆర్ తన తండ్రి ఎన్టీఆర్తో హీరోయిన్గా చేశారు సినిమాల్లో. అమ్మవారి పాత్ర అంటే మనకి KR విజయ గారే గుర్తుకొస్తారు. అంత బాగుంటారు ఆవిడ. మంచి చిరునవ్వు, కళగల మొహము ఆవిడ ప్రత్యేకత. చాలా సెటిల్డ్గా యాక్షన్ యాక్షన్ చేస్తారు. గంభీరమైన కంఠస్వరం ఆవిడ సొంతం. తమిళంలో ఎంజీఆర్ గారు, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వీరందరి పక్కన నటించారు. రజనీ రజనీకాంత్ వీళ్ళందరితో కూడా కను నటించారు. KR విజయ గారి సినిమాల్లో మంచి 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 హిట్ సాంగ్స్ ఉన్నాయి. చాలా మంచి పాటల్లో ఆవిడ నృత్యం చేశారు. KR విజయ గారికి ఎనభై ఐదేళ్ళు వచ్చిన సందర్భంగా తోటి నటీమణులందరూ కలిసి ఆవిడకి సన్మానం చేసి అందరూ కలిశారు. KR విజయ గారు వారి కుటుంబంతో అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళ చెల్లెళ్ళతో కానీ వాళ్ళ పిల్లలతో కానీ చాలా అన్యోన్యంగా కనిపిస్తారు. ప్రతి ఈవెంట్లోనూ మనకి KR విజయ గారు తోటి నటీనటులతో కనిపిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel Gundimeda Vlogs.